శ్రీ గురుభ్యో నమః. ప్రదోషకాలంలో ఎవరైతే శివార్చన చేస్తారో వారికున్న అన్ని రకాలైనటువంటి దోషాలన్నీ తొలగించబడతాయని శాస్త్రం చెబుతోంది. అయితే ప్రదోషకాలంలో చదవకూడదు, తినకూడదు, నిద్రించకూడదు, ఎటువంటి కార్యాన్ని చేయకూడదు. అంటే కేవలము శివార్చనకు తప్ప ఈ సమయాన్ని దేనికోసము వినియోగించకూడదన్నమాట. ప్రదోషకాలంలో శివార్చన మాత్రమే చేస్తుండే వారికి ఎటువంటి దోషమున్నా కూడా తొలగించబడుతుంది. ఎన్నో పురాణ గ్రంథాలలో సాయం సమయంలో పశుపక్షాదులు, చెట్లు చేమలు ఇవన్నీ కూడా ప్రకృతికి నమస్కరిస్తాయని తెలియచేయబడింది. పశుపక్షాదులకి నమస్కారం చేయాలనే తలంపు కలిగే ప్రదోష సమయంలో మనం కనుక భగవంతునికి నమస్కారం చేయటం కానీ, అర్చన, నామ సంకీర్తన ఇటువంటివి ఏమైనా చేసినా మనం పొందే భాగ్యాన్ని చెప్పతరం కాదు. ప్రదోష సమయంలో మంగళకరుడైన శివుడిని ధ్యానించిన, పూజించిన, అర్చించిన అటువంటి వ్యక్తికి ఇప్పటిదాకా తాను పడుతున్న అన్ని కష్టాలు దూరమైపోతాయి. ప్రదోష సమయంలో పరమశివార్చన ఎన్నో విధాలుగా చేయగలిగినప్పటికీ పరమశివుడే చేసినటువంటి ధ్యాన ప్రక్రియను ఈ సమయంలో ఏ విధంగా చేయవచ్చో ఈ వీడియోలో తెలుసుకోండి. పార్వతీదేవి భైరవీ విజ్ఞాన తంత్రంలో పరమశివుడిని ఇలా అడిగింది. స్వామి, మీ వద్దకు నేను గురుమంత్రార్థినై వచ్చాను. కానీ నేను వచ్చిన ప్రతిసారి మీరు ధ్యానంలోనే ఉన్నారు. మీరు ధ్యానంలో ఉన్నప్పుడు చేస్తున్నటువంటి గురుమంత్రాన్ని నాకు ఉపదేశించగలరా అంటూ ఆమె ప్రశ్నించింది. అందుకు శివుడు పార్వతీదేవి వంక ప్రసన్నమైన వదనంతో చూస్తూ, నేను ధ్యానిస్తూ ఉన్నప్పుడు చేసే మంత్రము సోహం. కన్నులు రెండూ మూసుకుని కనుబొమ్మల మధ్యన దృష్టిని నిలిపి శ్వాసను నెమ్మదిగా లోపలికి తీసుకోవాలి, అలాగే బయటకు వదిలివేయాలి. ఈ శ్వాసను గమనించినట్లయితే లోపలికి తీసుకునేటప్పుడు సో అనే శబ్దము, బయటకు వదిలివేసేటప్పుడు హం అనే శబ్దము వినిపిస్తుందని చెప్పారు. అనగా అత్యంత ఏకాగ్ర మనస్సుతో ఎవరైతే వారి శ్వాస ప్రక్రియను గమనిస్తూ ధ్యానం చేయగలరో వారికి ఈ సోహం అనేది వినబడుతుంది. ఈ విధంగా ఎవరైతే పరమశివునిపై మనస్సును నిలిపి ప్రదోష సమయంలో ధ్యానం చేస్తూ ఉంటారో వారికున్న కష్టాలన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. శుభమస్తు.